ప్రేమ వాళ్ళ నాన్న ప్రేమ కోసం ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. నా కూతురు మీద నింద వేస్తారా వాళ్ళు? వాళ్ళకి ఎంత ధైర్యం, అయినా నా కూతుర్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళ మీద ఎలా పగ తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ అయితే నేను చూసుకుంటాను నాన్న, మీరు ప్రశాంతంగా ఉండండి, ఆ రామరాజు గారి సంగతి వాళ్ళ ఫ్యామిలీ సంగతి నేను చూసుకుంటాను, ఎలాగైనా సరే వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుంటాను, నా చెల్లిని మళ్ళీ నా ఇంటికి తెచ్చుకునే విధంగా నేను చేస్తాను, లేదంటే నా చెల్లినే మోసం చేసి వాడు పెళ్లి చేసుకుంటాడా? ఇప్పుడు నా చెల్లి ఆ ఇంట్లో ఎంత బాధపడుతుందో నాకు తెలుసు బాగాను, అందుకే నా చెల్లిని ఎలాగే బాధ పెట్టారో వాళ్ళ ఫ్యామిలీని కూడా అలాగనే బాధ పెట్టి నేను మళ్ళీ నా చెల్లిని నా ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం అవును నాన్న, మన ఫ్యామిలీని మన చెల్లిని మన మన దగ్గర నుండి దూరం చేసి వాళ్ళు మనల్ని ఎంత బాధ పెడుతున్నారో అంతకంతకి బాధ పెట్టే విధంగా నేను చేస్తాను, ఎలాగైనా సరే వాళ్ళ పని పట్టి అప్పుడు మన చెల్లిని మన ఇంటికి తీసుకొని వచ్చి వాళ్ళు కుమిలి కుమిలిపోయేటట్లుగా నేను చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే విశ్వక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి అయితే విశ్వక్ మాకు ఇదే కావాలి విశ్వక్, నువ్వు ఏదైనా చేసి వాడిని ఎలాగైనా సరే ఆ ఫ్యామిలీని పడగొట్టాలి, అప్పుడే కదా మన అందరికీ సంతోషంగా ఉంటుంది, లేదంటే మన ప్రేమని మనకి దూరం చేసి మన అందరినీ బాధ పెడుతున్న వాళ్ళు సంతోషంగా ఎలా ఉంటే ఊరుకోగలం చెప్పు, వాళ్ళందరికీ ప్రేమను కూడా దూరం చేసి వాళ్ళ మధ్యన వాళ్ళకే చిచ్చులు వచ్చే విధంగా మనం చెయ్యాలి, మనం అనుకున్న ప్లాన్ ప్రకారమే ఆ అమూల్యాన్ని పడగొట్టి ఆ అమూల్యాలతో నీకు పెళ్లి జరగాలి, అప్పుడే మనం అనుకున్నది మొత్తం జరుగుతుంది, ముందు నువ్వు ఆ ట్రాప్లో పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వకైతే సరే అత్త, నేను అందులోనే రెడీగా ఉన్నాను, ఎలాగైనా సరే ఆ అమూల్యాన్ని పడగొట్టి నేను పెళ్లి చేసుకొని అప్పుడు చెప్తాను ఆ రామరాజు గారి సంగతి, అప్పటి వరకు మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.